జస్టిస్ పుంజాల శివశంకర్ గారి తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు తనకి జరగాల్సిన సహకారాన్ని గురించి మనతో పాటు మాట్లాడడానికి రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లోనే శివశంకర్ గారిని గురించి అడిగి తెలుసుకుందాం. పుంజాల శివశంకర్ గారి గురించి రెండు మాటల్లో చెప్పాలంటే ఏం చెప్తారు? తను సాధించిన సాధికారత ఇంకా ఏమైనా సాధించాలి అని అంటే ఆ లోటు ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా కూడా వారు పడ్డ శ్రమ, కష్టం, ఒక అడ్వకేట్ నుంచి న్యాయవాది నుంచి న్యాయమూర్తి నుంచి న్యాయమూర్తి దాకా అక్కడి నుంచి ఈ పదవి వదులుకొని ఢిల్లీకి వెళ్ళి, ఒక మామిడిపల్లి గ్రామం నుంచి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ఇందిరాగాంధీ క్యాబినెట్లో రెండవ మంత్రిగా, అంటే సెకండ్ పొజిషన్ దాకా పోయి కష్టపడి చాలా చేశారు. అక్కడి నుంచి బీసీలను, తను పుట్టిన కమ్యూనిటీనే కాకుండా టోటల్గా ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలను, దేశ ఓబీసీల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మండల్ కమిషన్ ఏర్పాటు చేపించి, రాజీవ్ గాంధీ గారు విపి సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా రాజీవ్ గాంధీ గారిని ధిక్కరించి కూడా చెప్ తను చెప్పొద్దు చేయొద్దు అన్నా కూడా వెనక నుంచి అయినా చేయించి ఖచ్చితంగా మండల్ కమిషన్ ఏర్పాటు చేయించి ఈ దేశంలో ఉన్న బీసీలకు ఒక ఆరాధ్య దైవంగా మిగిలిపోయాడు. తనకు ఒకటి జెనీవాలో ఇందిరాగాంధీ గారు నువ్వు నెక్స్ట్ సీఎంగా కూడా తీసుకో అంటే కూడా నేను తీసుకుంటే బాగుండదు, ఆ పదవి మీరు వేరే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి వేరే పేరు కూడా సూచించడం జరిగింది. వారు ఆ పదవిని కూడా త్యాగం చేసుకున్నారనేది ఇప్పుడు గౌరవనీయులు రౌత్ కనకయ్య గారు కానీ వినయ్ భాస్కర్ మన వినయన్న కూడా చెప్పారు. చాలా కష్టపడి ముందుకెళ్ళాడు. అమృత్సర్లో లా చేయడం కానీ కష్టపడి చేసుకుంటూ ముందుకొచ్చాడు. బీసీలకు ఒక ఈరోజు ఒక ఆరాధ్య దైవంగా ఉన్నారు. ఇది ఒక అదో ముగింపు, అదొక్కటే ముగింపు అనే ఒక పుస్తకం రిలీజ్ చేశారు. దాని ద్వారా ఇప్పుడు చైతన్యపరుస్తూ ఒక నిర్ణయం తీసుకోవడం ఏంటంటే ఆగస్టు పదిన ఖచ్చితంగా కూడా Telangana రాష్ట్రం సెలవు దినంగా ప్రకటించాలి. ఈరోజు తీసుకున్న నిర్ణయాల్లో నెక్లెస్ రోడ్లో ఒక స్థలాన్ని అనువైన స్థలంలో శివశంకర్ గారి కాంస్య విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి మొత్తం బీసీలు అందరూ ఐక్యంగా తీసుకున్న నిర్ణయం. ఎక్కడ కూడా బీసీలు ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ముందుగా శివశంకర్ గారి ఫోటో దాంట్లో పెట్టాలి అనేది కూడా నిర్ణయం జరిగింది. బీసీల ఐక్యత కోసం వారు ఎంత కష్టపడ్డారో వారి ఆశయాలను సూచనలు పాటించుకుంటూ మనం అంతా ముందుకు వెళ్ళి బీసీలను రాజ్యాధికారం తీసుకురావడం చేసే ప్రయత్నమే ఈరోజు తీసుకున్న నిర్ణయాలు. ఈరోజు తన ఘనమైన నివాళి అర్పించి అందరం ఇప్పుడే సభను దాదాపు ఐదు గంటల పాటు సాగి నాలుగున్నర ఐదు గంటలు సాగింది. చాలా ఉత్సాహంగా సాగింది, చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈ ప్రోగ్రాం సక్సెస్ అయినందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you thank you.
Thank you so much.